జాను జైల పెళ్లికి అన్ని పనులు పూర్తవుతాయి. జానుని పెళ్లి కూతుర్ని కూడా చేస్తారు. ఇక మండపానికి అప్పుడే సిద్ధు వస్తాడు. మరోపక్క విశ్వ జాను జైల పెళ్లికి ముహూర్తం పెట్టిన పంతుల దగ్గరికి వచ్చి రెండు రోజుల్లో పెళ్లి ముహూర్తం పెట్టాలని అడుగుతూ ఉంటాడు. దాంతో ఆ పంతులు గారు రెండు నెలల వరకు పెళ్లి ముహూర్తాలు లేవు బాబు అని చెప్పి అంటూ ఉంటే, మరి ఈ పెళ్లికి ముహూర్తం ఎలా పెట్టారు అని చెప్పి జై జానుల పెళ్లి కార్డుని పంతులు గారికి చూపిస్తూ ఉంటాడు. దాంతో పంతులు గారు నాకేం తెలీదు అని అంటూ ఉంటే, అంటే శ్రీనివాస్ అంకుల్ని మోసం చేస్తున్నారనమాట, ఇప్పుడే శ్రీనివాస్ అంకుల్కి ఇదంతా చెప్తాను పద అంటూ పంతులు గారిని రమ్మని పిలుస్తూ ఉంటే, బాబు దయచేసి నన్ను వదిలేయండి, నాకేం తెలీదు, జై బాబే నా చేత అలా చెప్పించాడు అని పంతులు గారు విశ్వకి నిజం చెప్పడంతో అప్పుడు విశ్వ అంటే జై కుటుంబాన్ని మోసం చేసి పెళ్లి చేసుకుంటున్నాడు అనమాట, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లిని జరగనివ్వను అని చెప్పి ఆవేశంగా వెళ్తూ ఉంటాడు. మరోపక్క జై పెళ్లి కొడుకుగా రెడీ అయ్యి మండపం దగ్గరికి వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.